Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఎస్ఐ అశోక్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాల నిర్మూలనకై విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ ఆదేశాల మేరకు నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ హై స్కూల్ మరియు కృష్ణవేణి హై స్కూల్ నందు విద్యార్థులతో గంజాయికి, మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండుటకు మరియు మత్తు పదార్థాలను నిరోధించుట కొరకు ప్రతిజ్ఞ చేయించడం జరిగిందని అన్నారు. మత్తు పదార్థాలకు యువత బానిస కావద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, అధ్యాపక బృందం, విద్యార్థులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సమాజం మరియు దేశం అభివృద్ధిలో పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఏ దేశానికైనా సమాజం మరియు దేశం అభివృద్ధి అని చెప్పిండు. ఇంకా అది కాకుండా ఇంకేమైనా ఉంటాయా ఇంపార్టెంట్? ఇంకా నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యమై ప్రతిజ్ఞ తీసుకుందాం. అది కొంచెం మోతాదు ఎక్కువైందంటే మరణం కూడా సంభవిస్తుంది, చచ్చిపోతారు. ఎక్కువ మత్తు వచ్చిందంటే ఏమవుతుంది? చనిపోతారు. ఇప్పుడు కళ్ళు మందు, మన మందు కళ్ళు తాగి చాలా మంది చనిపోతూ ఉంటారు. మందు కళ్ళు తాగి తెలుసా? మందు కళ్ళు తాగి చనిపోతూ ఉంటారు. ఎందుకు? అందులో మత్తు ఎక్కువైపోతుంది, డోస్ ఎక్కువవుతుంది. డోస్ ఎక్కువైందంటే మన బాడీలో లంగ్స్ ఫెయిల్ అయిపోతే మన బాడీలో ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. బాబు ఇక్కడ ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోయిందంటే విత్ ఇన్ అవర్స్ చనిపోతారు. అర్థమైందా? అంటే లంగ్స్ ఫెయిల్ అయితే ఇంపార్టెంట్ పార్ట్ మనకు, అంటే మనకు కొన్ని బాడీలో కొన్ని వైటల్ పార్ట్స్ అంటే ముఖ్యమైన భాగాలు ఉంటాయి, ముఖ్యమైన అవయవాలు. చెప్పండి ఎవరైనా, ఎనీవన్? శరీరంలో ముఖ్యమైన భాగాలు, అవయవాలు.